హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. ఈరోజు నాగుల చవితి. నాగుల చవితి అంటే కార్తీక మాసంలో వచ్చే చవితిని, కార్తీక మాసంలో 5వ రోజు చవితి వస్తుంది కదా, ఆ చవితిని నాగల చవితిగా పూజ చేసుకుంటాము. ప్రతిరోజు తెల్లవారుజామున దీపం పెట్టుకుంటాను తులసమ్మ దగ్గర ఇంటి లోపల. అలాగే ఈరోజు కూడా పూజ చేసేసుకుని తర్వాత పుట్ట దగ్గరికి నువ్వులు ఉండ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు పుట్ట దగ్గరికి పచ్చి నువ్వులతోనే నువ్వులు ఉండ ప్రిపేర్ చేయాలి. మామూలుగా మనం నువ్వులు ఉండ చేసుకునేది ఫ్రై చేసుకుంటాం కదా నువ్వులు, అలా కాకుండా ఈరోజు పచ్చి నువ్వులే ఒక్కసారి మిక్సీ పట్టుకుని తర్వాత బెల్లం వేసేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే నువ్వులు ఉండ ఇలా రెడీ అయిపోతుంది. ఈ నువ్వులు ఉండ ఇంకా చలివిడి వడపప్పు, టెంకపప్పు, తేగలు, గుడ్డు, పాలు ఇవన్నీ రెడీ చేసేసుకుని ఇప్పుడు మేము రాజమండ్రిలో ఎక్కడైతే పుట్లున్నాయా అని వెతుక్కుంటూ వెళ్ళాము. కొంచెం దూరంలో పార్కు దగ్గర కొంచెం అడవిలా ఉందన్నమాట. అక్కడ పుట్టలు ఎక్కువ కూడా ఉన్నాయి. ఇక్కడ లోతు కూడా ఎక్కువ ఉంది. పుట్ట మనం వేసే గుడ్డలు అవి పైకి రాకుండా కొంచెం లోతు కూడా ఎక్కువ ఉంది. అక్కడికి వెళ్ళి మేమైతే ఫస్ట్ నీళ్లు చల్లేసి ముగ్గు పెట్టేసి వినాయకుడిని అది రెడీ చేసేసుకుని మొత్తం పూజ దగ్గర అంతా రెడీ చేసిన తర్వాత మా వారి చేత ఫస్ట్ ఏం చేస్తాను, మనం ఏమైతే వేస్తామో పాలు, గుడ్లు, టెంకపప్పు, తేగలు, చలివిడి వడపప్పు, ఇంకా నువ్వులుండ తీసుకొచ్చాము కదా నువ్వులు ఉండ, ఇవన్నీ వేసుకుని చక్కగా పసుపు కుంకుమలతో పూజ చేసేసుకుని అందరం వరుసగా ఒకరి తర్వాత ఒకరు వేసేసుకుంటున్నాము. ఈ సంవత్సరం అయితే మా మేనల్లుడు కూడా మాతోనే కలిసి పూజ చేసుకుంటున్నాడు. చక్కగా ఐదుగురం కూడా పుట్టల పాలు, గుడ్లు అన్నీ వేసేసాము. మా చిన్నోడు పుట్ట లోపల గుడ్డు వెళ్ళిందా లేదా అని తొంగి చూస్తున్నాడు. ఈ మధ్యన అన్ని దేవుళ్ళ గురించి బాగా తెలిసిపోయి వీడికైతే పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత దీపావళికి కొన్ని సామాన్లు ఉంచుకున్నారు. దీపావళి సామాన్లు, టపాసులు అవిని అవైతే పిల్లలు కాల్చుకున్నారు. కాల్చుకున్న తర్వాత మేము వెళ్ళే చోట శంఖం పువ్వులు ఉన్నాయి. బ్లూ టీ కాసుకుందామని చెప్పేసి మా సిద్ధు బ్లూ టీ కోసం శంఖం పువ్వులు కోస్తున్నాడు. నేనైతే జిల్లేడు పువ్వులు, జిల్లేడు ఆకులు ఉన్నాయి అక్కడ. నేను పూజ కోసం అని చెప్పేసి అవన్నీ కోసుకుంటున్నాను. మా వెనకాలైతే మా చిన్నోడు తిరుగుతూ ఉన్నాడు. ఇవన్నీ కోసుకుని ఇంటికైతే బయలుదేరి వచ్చేస్తుండగా మా వీధిలో ఒక పుట్టు ఉంటుంది, దానవయ్య బాబు అనేసి అంటారు. మా రాజమండ్రిలో దానవయ్య బాబు అనేసి పుట్టు ఉంటుంది. ఇక్కడ ఫుల్ అయిపోయిందని చెప్పేసి కొంచెం దూరంగా వెళ్ళి పుట్టలో పాలైతే వేసుకున్నాము. అక్కడ పుట్టలో పాలు పోసుకుని తిరిగి వచ్చేస్తుండగానే దారిలోనే ఇక్కడ దానవయ్య బాబుకు కూడా ఒకసారి దండం పెట్టేసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా నాగుల చవితి రోజైతే మా ఇంట్లో అంటే మా అత్తయ్య గారు చెప్తారు, నూనె వంట తినకూడదమ్మా ఈరోజు అని చెప్పారు. అందుకని చెప్పేసి ఈరోజు మేము పొద్దుటి నుంచి రాత్రి వరకు ఇంకా ఆయిల్ ఫుడ్ ఏమీ తినము. అందుకనేసి పచ్చిమిరపకాయలు కొంచెం వాటర్లో ఉడకబెట్టి వేపిన శనగపప్పు, కొబ్బరి, ఉప్పు, ఆ పచ్చిమిరపకాయలు వేసేసి ఇలా మిక్సీ పట్టేసాను చట్నీని. ఈ చట్నీ కూడా చాలా బాగుంటుంది మామూలుగా అయితే. ఇంకా టిఫిన్ కోసం అయితే ఇడ్లీ వేసేసాను. ఇడ్లీ చట్నీ రెడీ అయిపోయింది. పిల్లలకి టిఫిన్ పెట్టేసాను. ఇంకా మా చిన్నోడికైతే స్కూల్ ఉంది, అందుకని ఫాస్ట్గా టిఫిన్ పెట్టేసి స్కూల్కి పంపేశాను. వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత లంచ్ కోసం అయితే పప్పన్నం ప్రిపేర్ చేస్తున్నాను. పప్పన్నం కోసం పెసరపప్పు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎర్రగా డ్రై రోస్ట్ చేసుకుని పప్పు బియ్యం రెండు ఒకసారి శుభ్రం కడిగేసుకుని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. పచ్చి పులుసు చేస్తున్నాను. పచ్చి పులుసు కోసం జీలకర్ర ఫ్రై చేసి పొడి చేసుకుంటే బాగుంటుంది, అందుకని చెప్పేసి అది కూడా ఫ్రై చేసి పొడి చేసేస్తున్నాను. ఈ లోపల వంకాయలు కూడా కాల్చేసుకుంటున్నాను. వంకాయ పెద్ద వంకాయ ఉందంటే ఒక వంకాయ అయితే సరిపోతుంది మేము చేసే పచ్చి పులుసుకి. ఈ లోపల చింతపండు కూడా నానబెట్టేసాను. వంకాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కాల్చుకునే లోపల బియ్యం కడిగేసి బియ్యం పప్పు నానబెట్టేసాను. అలాగే చింతపండు కూడా నానబెట్టేసాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలని ఇంకా వంకాయల్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చేసుకుంటున్నాను. మామూలుగా అయితే బొగ్గుల మీద కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో మామూలుగా వంకాయ రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు కాల్చిన వంకాయతో. ఈరోజైతే పచ్చి పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. మంచిగా ఇలాంటి పెద్ద పెద్ద వంకాయలు ఉంటే వంకాయ రోటి పచ్చడి భలే ఉంటుంది అసలు. ఇప్పుడు వంకాయ అంతా నీట్గా కాలిపోయింది కదా, నేనైతే ఇలా డైరెక్ట్గా చల్లటి నీటిలో వేసేసుకుంటే పైన బ్లాక్గా ఉన్న తొక్కంతా ఊడిపోతుంది. అందుకని చెప్పేసి ఇది బాగా కాలిన తర్వాత చల్లటి నీటిలో వేసేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచేసుకుంటాను. ఈ లోపల చింతపండు రసం తీసేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే జీలకర్ర పొడి కూడా దంచుకుని చింతపండు రసంలో వేసేసాను. ఇంకా వంకాయ పైన బ్లాక్ కలర్ అంతా తీసేసుకుని పచ్చిమిరపకాయలు కూడా బ్లాక్ కలర్ తీసేసుకుని ఒకసారి కచ్చాపచ్చాగా దంచుకుని చింతపండు రసంలో వేసేసుకుందాం. పచ్చి పులుసులోకి రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాం. కొంచెం తక్కువనే వేసుకోవాలి, పప్పన్నంలో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి. అలాగే పచ్చిమిరపకాయలు దంచుకున్నాం, వంకాయ కూడా కొంచెం కచ్చాపచ్చాగా కూడా దంచుకున్నాను. ఇవన్నీ చింతపండు రసంలో వేసేసుకుని బాగా మిక్స్ చేసేసి పచ్చి పులుసులోకి ఉల్లిపాయలే అసలైన రుచి. పచ్చి ఉల్లిపాయలు వేసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. అలాగే మా వారికి పచ్చి పులుసులో వేసిన ఉల్లిపాయలు కాకుండా విడిగా ఇంకా ఎక్కువ ఉల్లిపాయలు కావాలి, అందుకని పక్కన పెట్టుంచాను ఉల్లిపాయ ముక్కలు. ఈ లోపల పప్పన్నం కూడా కుక్కర్లో పెట్టేశాను. పప్పన్నం ఉడుకుతుండగానే కొంచెం వాటర్ ఉన్నప్పుడు సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేసుకుంటే అంతే, పప్పన్నం కూడా రెడీ అయిపోయింది. పప్పన్నం ఎప్పుడు తిన్నా కానీ వేడివేడిగా తింటే భలే ఉంటుంది. ఈరోజు మా మార్నింగ్ టిఫిన్ ఆయిల్ లేకుండానే ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాం. లంచ్ కూడా ఆయిల్ లేకుండానే ప్రిపేర్ చేసుకున్నాం. అలాగే డిన్నర్ టిఫిన్ కూడా ఆయిల్ లేకుండానే టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటాం. ఇప్పుడైతే మా చిన్నోడు కోసం వేడివేడి పప్పన్నంలో నెయ్యి మిక్స్ చేసి చక్కగా తినిపించేస్తాను. ఆల్రెడీ పప్పన్నంలో ఉప్పు వేసాను కాబట్టి ఈ నెయ్యి వేసేసి చక్కగా బాగా మిక్స్ చేసి తినిపించేస్తాను మా చిన్నోడికైతే. ఈ పప్పన్నంలో నెయ్యి వేసి తినిపిస్తే కూడా పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. మా చిన్నప్పుడైతే మా నాన్న పప్పన్నం నెయ్యి కొంచెం బెల్లం కూడా మిక్స్ చేసుకుని తినేవారు. కానీ మా చిన్నోడు స్వీట్ తినడు, అందుకని చెప్పేసి ఆల్రెడీ ఉప్పు ఉంది కదా నెయ్యి మిక్స్ చేసి తినిపించేసాను. మేమైతే పచ్చి పులుసు పప్పన్నంతో తినేసాము. కొంతమంది అయితే నాగుల చవితి రోజు చిన్న చేపలు చింతకాయ వేసి పులుసు పెట్టుకుంటారు. కొంతమంది అయితే మామూలుగా వెజ్జే తినేస్తారు ఆయిల్తోనే. మేమైతే ఇలాగే తింటాము చవితి పూట. మీరైతే ఎలా తింటారు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేము Kanthamkodalu anusworld channel.